Andhra Pradesh రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. విస్తరణలో భాగంగా మంత్రి పదవి ఆశించిన ఆశావాహులందరూ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా chandrababu naidu దగ్గరకు బారులు తీరారు. దీంతో ఎవరికి మంత్రి పదవులు వస్తాయో, ఎవరిని మంత్రి పదవి నుండి తప్పిస్తారో అనే విషయానికి తెరదించుతూ చంద్రబాబు మంత్రివర్గాన్ని ప్రకటించారు. ఈ క్రమంలో కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఏపీలో కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో తమ ఎమ్మెల్యేకు కేబినెట్ పదవి దక్కకపోవడంతో అనంతపురం జిల్లాలో పెనుగొండలోని టీడీపీ నేతలు రాజీనామాకు సిద్ధమయ్యారు. ఈ జిల్లాలో పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే బీకే పార్థసారథికి మంత్రి పదవి ఖాయమని ఆయన వర్గీయులంతా కోటి ఆశలు పెట్టుకున్నారు. మొదటి వర్గీకరణలోనే తమ నేతకు మంత్రి పదవి దక్కుతుందనుకున్న తమకు అప్పట్లో నిరాశ ఎదురైందని, కానీ ఇప్పుడు దాదాపు ఖాయమైపోయిందనుకుంటే మళ్లీ నిరాశ ఎదురైందని వాపోతున్నారు. తమ ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వనందున నిరసనగా రాజీనామాలు చేశారు. అనంతపురం జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి దండు ఈశ్వరప్రసాద్, సోమందేపల్లి మండలాధ్యక్షురాలు దాసరి వరలక్ష్మి, పాలసముద్రం ఎంపీటీసీ శారదాబాబు తమ పదవులకు రాజీనామా చేశారు. అంతేకాకుండా వీరికంటే ముందు Penugonda market yard chairman Venkatramareddy, Roddam single window president tailor Anjaneyulu, Parigi MPP సత్యనారాయణలు తమ పదవులకు రాజీనామా చేసినట్లు సమాచారం.
For more videos, please subscribe our channel.